చిత్తూరు జిల్లా పర్యటన ముగించుకుని రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర I T electronics and communication R T G మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు సాదర వీడ్కోలు. రేణిగుంట, తిరుపతి జిల్లా, ఆగస్టు ఇరవై. చిత్తూరు జిల్లా పర్యటన ముగించుకుని నేటి శుక్రవారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర I T electronics and communication R T G మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు సాదర వీడ్కోలు లభించింది. గౌరవ మంత్రివర్యులకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, తిరుపతి జిల్లా ఎస్పీఎల్ సుబ్బారాయుడు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, అదనపు ఎస్పీ నాగభూషణంరావు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, శ్రీకాళహస్తి ఆర్టీఓ రవిశంకర్ రెడ్డి, ఎస్డీసీ ప్రోటోకాల్ చంద్రశేఖర్, జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్ తదితరులు సాదర వీడ్కోలు పలికిన వారిలో ఉన్నారు. ముందుగా మంత్రివర్యులు విమానాశ్రయం వెలుపల కార్యకర్తలు శ్రేణులను ఆత్మీయంగా పలకరించి మీడియాతో మాట్లాడిన అనంతరం తిరుగు ప్రయాణం అయ్యారు.
మీ మీడియా కంటే నేను వీడియో కూడా చూపిస్తా, భక్తులే చెప్తున్నా. నాణ్యత ఇప్పుడు చాలా బాగుంది లడ్డూలు, మీరందరూ కూడా చెప్పాలమ్మా, లడ్డూలు ఇప్పుడు చాలా బాగుందని భక్తులే చెప్తున్నారు కదా, ఎందుకు చెప్తున్నారు? మేము క్వాలిటీ ఇంప్రూవ్ చేసాం, ఇంగ్రీడియంట్స్ మొత్తం టెస్ట్ చేసాం, అది మాకున్న చిత్తశుద్ధి.
సార్ సార్ అలాగే లడ్డు వివాదం మీద ప్రధానమంత్రి మోదీ గారికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా నేను లేఖ రాస్తున్నాను.
ఎవరు రాసుకొని చేసేది ఆయనే, లేఖ రాసేది ఆయన. ఇప్పుడు ఏమో ఎట్లుందంటే దొంగ దొంగతనం చేసి ప్రధానమంత్రి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి, సుప్రీంకోర్టు జడ్జి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నట్టుంది. ఇది వాళ్ళ హయాంలో జరిగింది కదా, అంటే ఇప్పుడు ఆయన ఒప్పుకున్నట్టే కదా, ఆయన రిపోర్ట్ ఎక్కడ డిస్ప్యూట్ చేయలే కదా, క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు ఆయన వైవి సుబ్బారెడ్డి గారి పైన రాయమనండి కంప్లైంట్. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు మమ్మల్ని ఛాలెంజ్ చేశారు, మీ అందరూ తెలిసిన విషయం. నేను నిన్న స్వీకరించా ఛాలెంజ్ ఛాలెంజ్ ఇరవై నాలుగు గంటలు ఎక్కడనే ఉంటాను సార్, మీరు రండి, నేను ప్రతిజ్ఞ తీసుకుంటాను, నాకు ఎలాంటి డౌట్ లేదండి, నేను తీసుకుంటాను, మీరు కూడా రండి అన్నారు. ఏ ఏమైనా ఎక్కడున్నాడు? ఒకప్పుడు ఊ అంటే ఆ అంటే పెంచి పడేశారు కదా, ఐదు వేల పెంచేయండి, పదిహేను వేల పెంచండి, ఏమవుతుంది అన్నాడు. కొన్ని పదాలు వాడతాం ఫేక్ అని అని చెప్తే మళ్ళీ ఆయన ఫీల్ అవుతారు బాబు. కానీ పాయింట్ ఏంటంటే మెగా డిఎస్సి వేస్తాను, వేసాం, పెన్షన్ పెంచుతాను, పెంచాం, మూసేసిన అన్న క్యాంటీన్లు మళ్ళీ తెరుస్తాను, తెరిచాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను. అనేక పరిశ్రమలకు మేము ఆల్రెడీ ఎంఓయూలు ఒప్పందం కుదుర్చుకున్నాం. శ్రీ సిటీకి చంద్రబాబు నాయుడు గారు వస్తాం జరిగింది, మీరందరూ కూడా చూశారు. ఇంకా అనేక కంపెనీలు రాబోతున్నాయి.
అరే ఒక మాట అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక పారిశ్రామికవేత్త ఆంధ్ర రాష్ట్రం వచ్చాడా? ఒక ఇన్వెస్ట్మెంట్ జరిగేదా? అలాంటిది ఇప్పుడు అందరూ వచ్చారు, మళ్ళీ మొదలైన ఒక రెన్యూవబుల్ ఎనర్జీలోనే దాదాపు లక్షల కోట్ల పెట్టుబడి రాబోతుంది ఆంధ్ర రాష్ట్రానికి. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బ్రాండ్ ఇమేజ్. మళ్ళీ ఆయన ఎటు మారుతాడు, జగన్ ఎటు మారుతాడు? ఇవన్నీ
అంటే ఈ వంద రోజుల పాలన ఏదైతే ఉందో సరిగా చేయలేక మా మీద పడుతున్నాడు అనేది కూడా జగన్ ఆరోపణ.
మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజల్లో తిరుగుతున్నాం. ఇప్పుడు బంగారు పాలన ప్రజల్లో ఉన్నా ఎక్కడ బ్యారికేడ్లు ఏం లేవే, ప్రజల్లోకి వెళ్ళాం, ప్రజలతోనే కలిసాం. ఎందుకు భయపడతామండి? ఎందుకు భయపడాలి మేము? ఓ క్యాలెండర్ పెట్టాం, ఆ క్యాలెండర్ ప్రకారం మేము తప్పనిసరిగా ఇచ్చినాము, అమలు చేసుకుంటాం. ఎందుకంత భయపడుతున్నాడు?
సార్, మా మీద అక్రమ కేసులు పెడుతున్నారంటూ కూడా
గత ప్రభుత్వంలో మీడియాకి పాసెస్ ఇస్తున్నారు బ్రహ్మోత్సవాలకి, అట్లా అది కూడా కట్ చేశారు.
ఒక్క నిమిషం, దానికి మళ్ళీ వస్తా. ఒక్క నిమిషం,
మా మీద మా
బ్రహ్మోత్సవం.
ఒక నిమిషం,
మా మీద అక్రమ కేసులు పెడుతున్నారంటూ కూడా జగన్ చెప్పారు.
అంటే అంటే స్కిల్ కేసులో ఎవరైతే అధికారులు వేధించారో ఆ వాళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్రమ కేసులు పెట్టారు
అక్రమ కేసులు మా మీద పెడుతున్నారు.
ఒక్క నిమిషం. ఎవరమ్మా ఎవరమ్మా ఎవరు?
ఈ ఆఫీసర్స్.
పిఎస్ఆర్ ఆంజనేయులు స్కిల్కి ఏం సంబంధం అండి? ఒక్క నిమిషం, no one second one second one second no no one second one second.
వీళ్ళందరూ Jethwani కేసులో ఇరికించి వాళ్ళ మీద కేసులు పెట్టారు.
Skill development కేసుకి పిఎస్ఆర్ ఆంజనేయులకి, విశాల్ గున్నీకి, ఇంకెవరైనా పేరు టాటా క్రాంతి రానా టాటా ఏదో పేరు ఉంది లేబా, ఆయనకి ఏం సంబంధం ఈ కేసుకి?
అందరూ అంటారు.
స్కిల్ స్కిల్ నాకు నాకున్న అవగాహన మేరకు skill development case Rishanth Reddy, Rishanth Raghuram Reddy Raghuram Reddy Kolli Raghuram Reddy I O are SIT వేసినట్టున్నారు. వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ లేదు అంటే ఆయన ఏంటి, ఆయన ఒప్పుకుంటున్నారా వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉందని దాంట్లో? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారా ఈ ముగ్గురు అధికారులు ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే? పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాల మేరకు కేసు కట్టారా అని నేను సూటిగా ఫేక్ జగన్ని ప్రశ్నిస్తున్నా. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాటి డీజీపీగా వ్యవహరించిన వ్యక్తి పేరు ఎవరికి తెలియదు, ఆయన ఏం చేశాడో ఎవరికి తెలియదు. ఈ యాక్ట్రెస్ కేసులో సీఎంఓ నుంచి ఆదేశాలు సీఎంఓలో సీఎంఓకి పిలిచి, అంటే తాడేపల్లి కొంపలో ఉన్న సీఎంఓకి పిలిచి అక్కడి నుంచే మాకు ఆదేశాలు జారీ చేశారు, బాంబేకి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ బయటపడిపోయింది. విచిత్రం ఏంటంటే ఆరున్నరకి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, ఏడున్నరకి ఫ్లైట్ ఎక్కుతారండి. ఓకే, అంత స్పీడ్ ఉందా, అంత పోలీసులు అంత బాగా చేస్తున్నారు అనుకుంటే టికెట్ ఎప్పుడు బుక్ చేశారు? మూడు రోజుల ముందర బుక్ చేశారు. అంటే కల్లో వచ్చింది, మూడు రోజుల ముందల జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళు వచ్చింది. ఎంత అన్యాయం అండి. అన్నా మళ్ళీ చెప్తున్నా, ఎర్ర బుక్ గురించి నేను క్లారిటీ ఇవ్వాలి ఇవ్వదలుచుకున్నా, మళ్ళీ చెప్తా.
ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అన్నా. ఎంక్వైరీ చేస్తానా, ఆగమ్మా, సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తానా, అవసరమైతే జైలు కూడా పంపిస్తాను. నేను కట్టుబడి ఉన్నాను. నేను ఊరూరు మాట్లాడా, దాదాపు తొంభై పబ్లిక్ మీటింగ్లు పెట్టా. ప్రజలకు నేను చెప్పాను, నేను ప్రజలకు ఇచ్చిన హామీ ఇది, తప్పనిసరిగా అమలు చేస్తాను. దానికి ఎందుకు భయపడతాడు? పద్దాక ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటాడు. అదే బాబు, అది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, అంబేద్కర్ గారి రాజ్యాంగం. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు బొక్కలో వేయండి అని చెప్పారు, ఇంక్లూడింగ్ మీరు, మిమ్మల్ని కూడా. ఆ డౌట్ ఎందుకు మీకు? సాక్షి ఆల్ గుడ్, మన ఫ్లైట్లో వస్తున్నామే, మళ్ళీ ఇబ్బంది పడం. Thank you boss.
Jagan కొత్త పేరు పెట్టాడు.
కానీ ప్రజలందరికీ ఇప్పుడు అర్థమై ఉంటుంది ఎందుకు నేను ఆయన్ని ఫేక్ జగన్ అని పెడతాను, ఎందుకు నేను ముద్దుగా పిలుస్తానని. ఆయన అనేక విషయాలు మాట్లాడారు. అసలు వరదల గురించి మాట్లాడే హక్కు మీకు ఉందని సూటిగా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఈరోజు వరదలు వచ్చిన వెంటనే గ్రౌండ్ జీరోకి వెళ్ళి బస్లో పడుకుని పది రోజులు ఆరు నెలలు కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించి relief measures from the front lead చేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మంత్రుల్ని పంపించారు, శాసనసభ్యులందరినీ పిలిపించారు. రిలీఫ్ రిహాబిలిటేషన్ యుద్ధ ప్రాతిపదికంగా చేయాలని చెప్పారు. హెలికాప్టర్ ద్వారా భోజనాలు అందించాం. ఏడు అడుగుల లోతు నీరు ఆహారం అందించాం, రేషన్ అందించాం, వాటర్ బాటిల్స్ కూడా ఆనాడు అందించాం. వాస్తవాలు తెలియకుండా ఈరోజు ఫేక్ జగన్ మాట్లాడటం చాలా చాలా బాధాకరం అనే విషయం గమనించాలి. ఆయన పార్టీ ఎమ్మెల్సీ మాజీ విద్యాశాఖ మంత్రి బొత్స గారు రిలీఫ్ దానికి వెళ్ళినప్పుడు ప్రజలు తరుముకున్నారు. ఐదు రోజుల తర్వాత మేము గుర్తొచ్చామా, మొదటి రోజు నుంచి ఇక్కడ నిలబడింది, పోరాడింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు బాబు గారి పైన భరోసా ఉంది కనుకనే రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందరికొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి డబ్బులు ఇస్తాం జరిగింది. రిలీఫ్ కానీ రిహాబిలిటేషన్ కానీ దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఎన్డీఏ ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. రెండో విషయం, సొంత లావాదేవీల కోసం ఏకంగా దొంగ కేసు బనాయించి ముంబై నుంచి ఒక యాక్ట్రెస్ ని తీసుకొచ్చి విషయం ప్రజలందరూ ఇప్పటికీ చూస్తున్నారు. దాంట్లో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఎంక్వైరీ జరిగే సమయంలో పోలీస్ అధికారుల్ని తాడేపల్లి కొంపకి పిలిచి అక్కడ ఆదేశాలు ఇచ్చారని ఇన్ రైటింగ్ నాకు వస్తాం జరిగింది. దానిపైన ఈ ఫేక్ జగన్ ఏ సమాధానం చెప్తాడని సూటిగా ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా. ఇంకో పక్కన చూసాం, వరదల్లో మనందరూ ఇబ్బంది పడుతున్నాం. దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్స్ వరద వచ్చింది. అంటే ఇంకొక లక్ష వచ్చుంటే ప్రకాశం బ్యారేజ్కి ఏమయ్యేదన్న పరిస్థితుల్లో వైకాపా రంగులతో ఉన్న బోట్లు వచ్చి అక్కడ గేట్లని ఢీ కొట్టుకుంటున్న విషయం ప్రజలందరూ చూశారు. ఇప్పుడు ఏకంగా మా పార్టీ వాళ్ళు కాదని ఏకంగా సొంత పార్టీ వాళ్ళని కూడా బయటికి గెంటేసే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రైవేటీకరణ మేము చేయము అని వంద సార్లు చెప్పినా ఈ ఫేక్ జగన్ ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అంటే పొద్దున్న నుంచి రాత్రి నేను తెలిసిందండి ఫేక్ ప్రచారం. జగన్ గారికి నేను సూటిగా ప్రశ్నిస్తాను, మీరు రెండు వేల పంతొమ్మిది ముందల నేను పెన్షన్ పెంచుతాను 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 అని ఇట్లా అన్నారు. ప్రజలకు అర్థం అవ్వాలి పాపం. అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచుతారు అనుకున్నారు. కానీ ఇదేంటంటే కటింగ్ బిజినెస్. అప్పుడు ఒక రెండు వందల యాభై, అప్పుడు ఒక రెండు వందల యాభై, ఆయనకు మూడు వచ్చినప్పుడు ఇంకో రెండు వందల యాభై. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేశారు. వికలాంగులకు అందించే మూడు వేల రూపాయల పెన్షన్ ని ఆరు వేలు చేశారు. శాశ్వతంగా బెడ్ పైన ఉన్న వాళ్ళకి ఏకంగా ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు చేశారు. ఇది ఆయనకి కంపడట్లేదు. ఇంకా నీ గురించి ఈరోజు ఆయన మాట్లాడుతూ నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. అంటే వాస్తవాలు మేము ప్రజల ముందర పెట్టకూడదా? మీలాగా పింక్ డైమండ్ రాజకీయాలు మేము చేయట్లేదే. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? తిరుపతి లడ్డు కరెక్ట్గా లేదు, క్వాలిటీ లేదు, నాణ్యత లేదు, మేము టెస్ట్ పంపించాం, టెస్ట్లు అన్నీ వచ్చినాయని చెప్పారు. రిజల్ట్స్ అన్ని కూడా మీడియా మిత్రులకు పెట్టాం, అధికారులు కూడా పెట్టాం. దాంట్లో చాలా క్లారిటీగా ఉంది. అది ఆయన కంపడట్లేదా? మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు పీకింది ఏంటి? మీడియా మిత్రులు మీ అందరు తెలుసు, మీరు తిరుపతికి వెళ్ళి తిరుమలకి వెళ్ళి భక్తుల దగ్గర బైట్స్ తీసుకుంటున్నారు. నేను చూసా అనేక బైట్స్. భక్తులే స్వయంగా మేము ఇన్ని దశాబ్దాల నుంచి వచ్చాం, గత ఐదు సంవత్సరాలు లడ్డు నాణ్యత లేదు, చిన్నగా అయింది, అలాంటిది బాబు గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే నాణ్యత పెరిగింది, సైజు పెరిగింది, క్వాంటిటీ పెరిగిందని భక్తులే చెప్పే పరిస్థితి మనందరం చూసాం. ఇది ఆయన కంపట్లేదా? ఇంకా ఫేక్ ప్రచారం ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాలు చెప్తా స్వామి? ఎందుకు ఇట్లా చేస్తారు మీరు? తప్పు జరిగితే తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించండి అని ప్రజలను అడగాలి. అది పోగా తిప్పి మళ్ళీ మా పైన నిందలేస్తారు.
ఆల్ ఎవిడెన్స్ మేము ఈరోజు ప్రజల ముందర పెట్టాం. ఇక్కడున్న బీట్ రిపోర్టర్లు అందరూ మీ అందరూ తెలుసమ్మా. గతంలో మీరందరూ నాతో పాదయాత్రలో ఉన్నవారు, నడిచారు. మీరు చెప్పారు నాకు నాణ్యత లేదు, అన్నదానంలో నాణ్యత లేదు, అన్ని ఛార్జీలు విపరీతంగా పెంచారు, సామాన్య భక్తుల్ని దేవుడికి దూరం చేశారని మీరందరూ కూడా చెప్పింది. దయచేసి మీడియా మిత్రులు గుర్తు చేస్తున్న విషయం, ఈరోజు ఒక మంచి ఈఓ గారిని నియమించి మొత్తం ప్రక్షాళన చేయండి, సిస్టమ్స్ అన్ని సెట్ చేయండి అని బాబు గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి హిస్టరీ తెలియదండి. ఆయన ఏం చదివారో ఎవరు తెలియదు. మీకు తెలుసా ఆయన ఏం చదివారు, ఎక్కడ చదివారో ఎవరు తెలియదు. కొంచెం హిస్టరీ తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అన్న ఎన్టీఆర్ నాయకత్వంలో క్యూ కాంప్లెక్స్ కట్టారు, అన్నదానం కార్యక్రమం ప్రారంభించారు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రాణదానం చేసి బ్రహ్మోత్సవాలకు వెళ్ళేటప్పుడు అల్లపూరిలో బాంబు బ్లాస్ట్ జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి కంపడదు. నాకు దేవాంశ్ కుటుంబంలో దేవాంశ్ వచ్చిన తర్వాత మేము ఎందుకో నిర్ణయం తీసుకున్నాం, అతను పుట్టినరోజు నాడు మూడు పూట్లు భోజనం మేము ఉచితంగా భక్తులకి ఇవ్వాలి, అంటే మా వంతు దేవుడికి మేము సాయం చేయాలన్న ఆలోచన ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇది రాజకీయాలని సూటిగా ఫేకు జగన్ని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. గతంలో మీరు అందరూ చూశారు, టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా వాళ్ళు వాడుకున్నారు. టీటీడీ లడ్డూలు తీసుకొచ్చి బియ్యం బండిలో పెట్టి ఊరూరు ఎన్నికల కోసం ఎలా పంచారో.